హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజు అయితే మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే బ్రహ్మాండమైన వంటింటి కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. చాలా ఉపయోగపడే టిప్స్ అండి. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే వంట చేసిన తర్వాత స్టవ్ అంతా ఇలా పిండి చపాతీ చేసాము, జొన్న రొట్టె చేసాము అనుకుని పిండి పిండి పడుతుంది. అసలు ఏమి చేయకపోయినా కూడా వంట చేసిన తర్వాత చూస్తే స్టవ్ ఇలా అయిపోయి ఉంటుంది. ఒక్కొక్కసారి జిడ్డు బాగా పట్టేసి ఉంటుంది. ఏదైనా మనం డీప్ ఫ్రై అలా చేసినప్పుడు, నాన్ వెజ్ చేసినప్పుడు మనకి స్టవ్ దగ్గర, కిచెన్ దగ్గర, కిచెన్లో మొత్తం స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. అలా రాకుండా మన స్టవ్ను నీట్గా క్లీన్ చేసుకోవాలంటే ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి. దాంట్లో ఒక హాఫ్ షాంపూ ప్యాకెట్ని అయితే వేయండి. మీకు ఎక్కువ జిడ్డు ఉంటే మొత్తమైనా వేసేసుకోండి ప్యాకెట్. నేనైతే హాఫ్ వేసాను అనమాట షాంపూ ప్యాకెట్లో. ఇది బాగా వాటర్లో కలిసేటట్టు కలిపేసుకొని ఇప్పుడైతే దీన్ని స్ప్రే బాటిల్లో పోసుకోవాలన్నమాట. మనం ఇలా స్ప్రే బాటిల్లో పోసి పెట్టేసుకున్నామంటే ఇది మనకి దగ్గర దగ్గర ఒక టూ త్రీ డేస్ వస్తుంది. ఇంకా లేదంటే ఇంకా పెద్ద బాటిల్ ఉంటే పెద్ద బాటిల్లో పోసుకున్నామంటే వన్ వీక్ వరకు కూడా మనకి ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మనము ప్రతిరోజు స్టవ్ని క్లీన్ చేసేటప్పుడు ఈ విధంగా కొద్దిగా మనము ఇలా స్ప్రే చేసేసామనుకోండి, మనకి స్టవ్ అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. అలాగే జిడ్డు ఉన్నా పోతుంది. అలాగే కిచెన్లో మొత్తం నీట్గా మంచి వాసనతో ఉంటుందన్నమాట, షాంపూ వాసనతోటి. చూడండి, ఈ విధంగా స్ప్రే చేసేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. ఇలా స్ప్రే చేసుకొని ఒక క్లాత్తో తూడ్చామంటే నీట్గా వస్తుంది. మనం స్టవ్ స్టవ్ గట్టు అంతా వంట చేసిన ప్రతిసారి క్లీన్ చేయకుండా ఈ విధంగా స్ప్రే చేసుకొని తూడ్చేసామనుకోండి, చాలా నీట్గా షైనీగా వస్తుంది. అలాగే మంచి స్మెల్ కూడా ఉంటుందన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా కొద్దిగా షాంపూ వేసుకుంటే సరిపోతుంది. పెద్ద బాటిల్ అయితే కనుక ఒక షాంపూ ప్యాకెట్ మొత్తం వేసి పెట్టేసుకోండి. ఇంకా వన్ వీక్ వరకు కూడా మనము ఎటువంటి సోపులు అలాగే లిక్విడ్లు వాడకుండా ఇలా షాంపూను వాటర్లో కలిపేసి స్ప్రే చేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఇలా నీట్గా అయితే తూడ్చేసుకున్నామంటే మనకి స్టవ్ స్టవ్ గట్టు అంతా నీట్గా ఉంటుంది. ప్రతిసారి నీళ్ళు వేసి క్లీన్ చేయకుండా, సోప్ పెట్టి క్లీన్ చేయకుండా ఇలా అయితే చెయ్యండి. జిడ్డు ఉన్నా పూర్తిగా పోతుందన్నమాట. చాలా ఫ్రెష్గా బాగుంటుంది. అలాగే మనము ఇలాంటి మనము వాటర్ ప్యూరిఫైయర్ వాడుతూ ఉంటాం కదా, దానికి కూడా మనం రోజు వాటర్ పట్టేటప్పుడు చేయి తగులుతూ ఉంటుంది కాబట్టి జిడ్డు జిడ్డుగా అయిపోతూ ఉంటుంది. అది కూడా ఇలా కనుక తూడ్చామనుకోండి స్ప్రే చేసి చాలా నీట్గా ఉంటుందన్నమాట. అలాగే ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ కూడా మనం ప్రతిరోజు తీస్తూ మనం దాంట్లో కూరగాయలు ఏదైనా తినేటి పెడుతూ ఉంటాం కాబట్టి ప్రతిసారి టచ్ చేస్తూ ఉంటాం కాబట్టి మన చేతిలో జిడ్డుగా ఉన్న ఇలా తూడ్చామంటే నీట్గా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఫస్ట్ అయితే రెండు తమలపాకులను అయితే తీసుకోండి. ఇది హెల్త్కు చాలా మంచిది, తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే ఒక వెల్లుల్లిపాయ, చిన్న వెల్లుల్లిపాయ ఉంటాయి కదండి, అదైతే తీసుకొని ఇలా మనము చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ ఇది నేను పెద్దగా ఉంది కాబట్టి కట్ చేస్తున్నాను. ఒకవేళ చిన్నగా ఉండిందంటే మనం డైరెక్ట్గానైనా అలానే వేసుకోవచ్చు. ఈ విధంగా చూడండి, నేనైతే ఎక్కువ లావు ఉంది అనేసి ఇది ఒక ముక్కాలు భాగం అయితే కట్ చేశాను. అలాగే ఒక చిన్న అల్లం ముక్క చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని దాన్ని బాగా తురుమన్నా తురమండి, లేదు అని అంటే ఇలా చాకుతోనైనా చిన్న చిన్న పీసెస్గానైనా కట్ చేయండి. ఎలా అయినా సరే మీ ఇష్టము. ఇలా మనము వెల్లుల్లిపాయ అలాగే అల్లము తమలపాకు ఈ మూడింటిని తీసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా హనీనైతే వేయండి. మీ దగ్గర మీకు హనీ ఉంటే వేసుకోండి, లేకపోతే డైరెక్ట్గా తినగలము అంటే కొద్దిగా ఘాటు ఉంటుంది కదా అల్లము వెల్లుల్లిపాయ, ఘాటు ఉన్న తినగలము అంటే తినేసేయండి. లేదంటే ఇలా కొద్దిగా హనీ వేసేసుకొని వీలైతే చిన్న రోల్ ఉందంటే మెత్తగా దంచేసుకోండి. లేదు అలాగే తినగలము అంటే ఇలా మడిచేసి మనకి తమలపాకు తుడిమెలు తీసేసి ప్రతిరోజు పరగడుపున కనుక తిన్నామనుకోండి, కనీసం వీక్లీలో ఒక two three two three times తిన్నామంటే గుండెకు సంబంధించిన డబ్ జబ్బులు అనేది రావన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది, హెల్త్కి చాలా మంచిది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే పచ్చళ్ళు అయితే తెచ్చుకుంటాం కదా, మనం ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాము. అలాగే బయట కూడా ఒక్కోసారి మన దగ్గర ఇంట్లో అయిపోతే బయట నుంచి తెచ్చుకుంటూ ఉంటాము. మనం తెచ్చుకునేటప్పుడు అలాగే ఇంట్లో పెట్టుకున్నా సరే మనం ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువగా పోసి పెడతాం కదా పాడవకుండా ఉండడానికి కోసం అనేసి. కానీ మనం స్పూన్తో తీసుకున్నాం అనుకోండి, చాలామంది ఆయిల్ తినడానికి ఇష్టపడరు. కానీ కొంతమంది అయితే ఆయిల్ ఉంటేనే బాగుంటుంది చట్నీలో అని కొద్దిగా ఆయిల్ వచ్చేటట్టుగా వేసుకుంటూ ఉంటారు. ఆయిల్ వద్దనుకునే వాళ్ళైతే ఇలా స్పూన్తో కాకుండా ఇలా ఫోర్క్తో కనుక తీసుకున్నాం అనుకోండి, మనం తీసేటప్పుడే ఆయిల్ అనేది కారిపోతుంది కాబట్టి ఆయిల్ రాదు. మనం స్పూన్తో తీసుకుంటే ఇలా ఆయిల్ అయితే వస్తుంది. ఆయిల్ స్కిప్ చేయాలనుకున్న వాళ్ళు ఇలా ఫోర్క్ తోటి అయితే పచ్చళ్ళలో నుంచి అయితే తీసేసుకోండి. అలాగే మనము మనము ఈ పచ్చళ్ళ డబ్బాకి కొద్దిగా వంటకు వాడే ఆయిల్ ఉంటుంది కదా, అది కనుక ఇలా రుద్దేసి పెట్టేసామంటే బూజు రాకుండా ఉంటుంది. ఆ క్యాప్ కూడా నల్లగా బూజు వచ్చినట్టుగా లేకుండా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఫస్ట్ అయితే ఒక నాలుగు లవంగాలను అయితే తీసేసుకోండి. చిన్న రోట్లో వేసి బాగా మెత్తగా దంచండి. ఈ లవంగాలు చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇది ఎందుకు అంటే చెప్తాను. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు ఆడుకుంటూ దెబ్బలు తగిలించుకుంటూ ఉంటారు కదా, ఆడుకోవడానికి వెళ్ళి లేదంటే ఇంట్లో ఆడుకుంటూనో కాళ్ళు చేతులు గీక్కపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనకి ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మెత్తగా దంచిన తర్వాత దాంట్లో కొద్దిగా వాటర్ వేసి కలపండి. అలాగే కొద్దిగా పసుపును కూడా వేసి కలపండి. కలిపేసేసి ఇప్పుడు ఈ వాటరు, పసుపు, అలాగే మనం లవంగాలను కూడా కలిపాం కదా, అన్నిటినీ కలిపి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకైనా సరేనండి, చిన్న చిన్న దెబ్బలు తగిలినప్పుడు మనం బయటికి వెళ్ళి ఆయింట్మెంట్ అవి తేవాల్సిన అవసరం లేకుండా ఇలా న్యాచురల్గా ఇంట్లోనే ఇలా మనం కనుక పసుపుతో కనుక ఇలా చేసామనుకోండి, మనకి దెబ్బలు అనేది తొందరగా మానిపోతాయి, వాటి నుంచి నొప్పి కూడా రాదనమాట.
ఈ విధంగా ఆయింట్మెంట్ వాడాల్సిన పని లేకుండా ఇలా న్యాచురల్గా హోమ్ రెమెడీని అయితే తయారు చేసుకొని చేయండి. ఇలా మనము ఆ దెబ్బ తగిలిన చోట ఇలా పెట్టేసామనుకోండి, దెబ్బ అనేది రెండు రోజులకి అసలు మాయమైపోతుంది. ఇది యాంటీబయాటిక్ కాబట్టి పసుపు చాలా బాగా పనిచేస్తుంది. ఒకవేళ గీసుకుపోయినట్లు ఉంటే ఒక పసుపుతో ఇలా స్ప్రే చేయండి, సరిపోతుంది. అంటే పసుపును చల్లండి, సరిపోతుంది ఆ దెబ్బ పైన. ఒకవేళ కొద్దిగా గాయం ఎక్కువగా అయితే నేను చెప్పినట్టుగా లవంగాలు, వాటరు, పసుపు కలిపి ఇలా పెట్టేసామంటే మనకి దెబ్బ అనేది తొందరగా తగ్గిపోతుంది. అలాగే ఇన్ఫెక్షన్ కూడా కాకుండా ఉంటుందన్నమాట పసుపు వేసినాం కాబట్టి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక చిన్నది ఇలాంటిది ఏదైనా సరే బౌల్ అట్లాంటిది తీసుకోండి, కప్పు కానీ అది. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పంచదార, హాఫ్ టేబుల్ స్పూన్ అంత హనీ వేసేసేయండి. ఈ హనీ, పంచదార, తర్వాత కొద్దిగా పసుపు చిటికెడంత వేసేసి ఈ మూడింటిని బాగా కలపండి. ఇలా కలిపామనుకోండి ఇది బాగా కలుస్తుందన్నమాట. ఇది బాగా కలిసి మంచి ఇలా క్రీమీగా అయిపోతుంది. చక్కెర అనేది అంతగా మొత్తం కలవదనమాట, కొద్దిగా అలానే గరుకు గరుకుగా ఉంటుంది. ఇది మనం పెదాలు ఎక్కువగా పగిలిపోయి అలాగే స్కిన్ లేసిపోతూ ఉంటుంది పెదాల పైన. ఒక్కొక్కసారి మనం చలికాలంలో కొద్దిగా చలికి బయటకు వచ్చినా కూడా పెదవులంతా పగిలినట్టుగా చీలిపోయినట్టుగా అవుతూ ఉంటాయన్నమాట. అలా కాకుండా ఉండాలి, పెదవులు ఎప్పుడు స్మూత్గా సాఫ్ట్గా ఉండాలి అని అంటే కొద్దిగా ఇలా అప్లై చేయండి. ఇలా కలిపిన దాన్ని అప్లై చేసామంటే మన పెదవులు అనేది చాలా స్మూత్గా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. తప్పకుండా ఇలా అయితే చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక చిన్న బౌల్ అయితే తీసుకోండి. ఈ చిన్న బౌల్లో మనము మన ఇంట్లో వాడే క్రీమ్ ఉంటుంది కదా, మనం ఏదైతే క్రీమ్ వాడుతూ ఉంటామో ఫేస్ క్రీమ్ కానీ లేదంటే మాయిశ్చరైజర్ కానీ వాడుతూ ఉంటాం కదా, అదైతే కొద్దిగా వేయండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా వేసేసుకొని తర్వాత మనం ఏం చేయాలంటే, మనము బయటికి వెళ్ళినప్పుడు రకరకాల బాడీ స్ప్రేలు అనేది వాడుతూ ఉంటారు చూడండి. ఇదైతే గిన్నె పైన పెట్టడానికి అస్సలు కుదరడం లేదు, అందుకనే ఇలా పెట్టేశాను అనమాట, ఇలా తీసేసాను. మనం బయటికి వెళ్ళినప్పుడు బాడీ స్ప్రేలు అయితే వాడుతూ ఉంటాం కదా, అలా బాడీ స్ప్రేలు వందలు వందలు పెట్టి కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా, అలాగే బాడీ స్ప్రేలు వాడినా కూడా చాలామందికి ఆ స్మెల్ అనేది పడదనమాట. అలాంటప్పుడు ఇలా మనం ఏ మాయిశ్చరైజర్ కానీ ఏ క్రీమ్ అయితే వాడుతామో దాంట్లో కొద్దిగా జవాదు పౌడర్ వేసేసి రెండింటిని బాగా కలిపేసేసి మనం బయటికి వెళ్ళేటప్పుడు ఇలా కనుక అప్లై చేసుకున్నాం అనుకోండి, మనం నైట్ వరకు ఈవినింగ్ వరకు ఉన్నా కూడా మన దగ్గర బ్యాడ్ స్మెల్ అనేది రాదు, మంచి పర్ఫ్యూమ్ వాసన అయితే ఉంటుంది. అలాగే మనకి తక్కువ రేట్లో కూడా అయిపోతుంది అనమాట. చాలామందికి చెమట వాసన అంటే అస్సలు పడదు కదా, మనం కూర్చున్న చెమట వాసన వచ్చిందంటే పక్కనున్న వాళ్ళు లేసిపోతారు. అందుకోసమని ఇంకా సమ్మర్ కూడా వస్తుంది కాబట్టి చెమట ఎక్కువగా పడుతుంది కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే రింగ్స్ పెట్టుకుంటూ ఉంటాం కదా, రింగ్స్ పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి అవి చాలా టైట్గా అయిపోతూ ఉంటాయి అన్నమాట. టైట్గా అయిపోయినప్పుడు మనము వాటిని తీయాలంటే అస్సలు రావు. అలాగే బలవంతంగా తీసామనుకోండి చెయ్యి అంతా రెడ్గా అయిపోయి నొప్పి తీస్తుంది, లేదంటే గోల్డ్ షాప్ దగ్గరికి వెళ్ళి కట్ చేయిస్తారనమాట రింగును. అలాంటి ప్రాబ్లం ఏది లేకుండా ఈ విధంగా కొద్దిగా మాయిశ్చరైజర్ని అయితే అప్లై చేయండి. మాయిశ్చరైజర్ లేకపోతే వ్యాజ్లిన్ అయినా అప్లై చేయొచ్చు, లేదంటే వెన్న ఉంటుంది కదా, వెన్ననైనా అప్లై చేసి తీసామనుకోండి చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. ఈ విధంగా కనుక మనం తీసామనుకోండి మనకి చేతులు అనేది నొప్పి పుట్టకుండా చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయితే తీసేయచ్చు. చాలా బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఒక చిన్న బెల్లం ముక్కనైతే తీసేసుకోండి. దీన్ని మనం ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత మధ్యాహ్నము నోట్లో పెట్టుకొని చప్పరిస్తూ ఈ రసాన్ని కనుక మింగుతూ ఉన్నామనుకోండి మనకి ఐరన్ అనేది తక్కువ కాకుండా ఉంటుందన్నమాట. లేడీస్కి చాలామందికి బ్లీడింగ్ సమస్య ఎక్కువగా ఉండి ఐరన్ ప్రాబ్లం ఐరన్ ప్రాబ్లం ఉంటూ ఉంటుంది కదా, బ్లీడింగ్ ఎక్కువగా పోయి బ్లడ్ తక్కువగా అవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ప్రతిరోజు ఒక చిన్న బెల్లం ముక్క తిన్నామనుకోండి, లేదంటే బెల్లం గట్టాలు చేసుకొని తిన్నామనుకోండి, లేడీస్కు చాలా మంచిదన్నమాట. బ్లీడింగ్ అయినప్పుడు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఎక్కడైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు కానీ బస్సుల్లో కానీ ఇలా చిరిగిపోయిన నోట్లు అయితే తీసుకుంటూ ఉంటాము. అంటే తెలిసి కాదండి, మనం మడత పెట్టేసి ఇచ్చినప్పుడు మనము అది చిరిగిపోయింది అనేది గుర్తుపట్టలేము కదా. మనకి చూసుకున్న తర్వాత చినిగిపోయిందంటే ఇబ్బంది పడుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. టెన్ రూపీస్లు ట్వంటీ రూపీస్లు అయితే పర్లేదు, కానీ ఫైవ్ హండ్రెడ్ లేదంటే హండ్రెడ్ టూ హండ్రెడ్ అలా అయితే ఇబ్బంది పడుతూ ఉంటాము. అటువంటి ప్రాబ్లం ఏది లేకుండా ఇలా క్యాండిల్ని కొద్దిగా వెలిగి క్యాండిల్ని వెలిగించేసి కొద్దిగా ఇలా దానిపైన మైనం వేయండి. ఇలా మనకి చినిగిపోయిన ఎక్కడైతే ఉంటుందో ఆ ప్లేస్లో. తర్వాత ఇంకా ఇది చూడండి అతుక్కొని పోతుంది, అసలు ఇక్కడ చిరిగిపోయిందా అనేది కూడా తెలియదన్నమాట. మళ్ళీ పైన ఆ మైనాన్ని ఇలా రుద్దామంటే వచ్చేస్తుంది, కానీ నోట్ అయితే అలానే అతుక్కొని పోతుంది, అసలు అతికిచ్చినట్టు కూడా తెలియదు. చాలా బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇలాంటి ట్యాబ్లెట్స్ ఎక్స్పైరీ డేట్ అయిపోయిన తర్వాత పడేస్తూ ఉంటాము, ఇంకా ఎందుకు పనికిరాదని. కానీ వీటి వల్ల కూడా చాలా ఉపయోగం అండి. ఏదైనా సరే ట్యాబ్లెట్, నేనైతే ఇదైతే పారాసిటమాల్ అనమాట, అదేనండి డోలో. మీరు డోలో అని కాదు, ఏదైనా సరే ట్యాబ్లెట్ ఎక్స్పైరీ డేట్ అయిపోయిన తర్వాత పడేయకుండా ఇలా మన ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, వాటికి మొదల దగ్గర ఇలా కనుక పెట్టేసామనుకోండి, కుండీల్లో ఒక చోట పెట్టేసామంటే ఇది మంచి ఎరువుగా మారుతుంది, మంచిగా ఉంటుందన్నమాట. మొక్క అనేది చెదలు లేకుండా, పురుగు పట్టకుండా, అలాగే మొక్క వాడిపోకుండా ఫ్రెష్గా పెరుగుతుంది, గ్రీన్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ చూడండి, ఫస్ట్ అయితే ఒక చిన్న ప్లేట్ని అయితే తీసేసుకోండి. దాంట్లో ఇలా హనీని అయితే వేయండి ఒక టేబుల్ స్పూన్ అంతా. ఇప్పుడు ఇది ఎందుకు అంటే చెప్తాను. మనము నెయ్యి సారీ అండి హనీ కొన్నప్పుడు అది మంచిదా కాదా అనేది తెలుసుకోవాలంటే ఇలా చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఏం లేదండి, హనీ ఇలా వేసాం కదా, ఇప్పుడైతే దీంట్లో వాటర్ పోయండి. వాటర్ పోసామనుకోండి, ఆ హనీ అనేది కరిగిపోయింది, వాటర్లో కలిసిపోయింది, వాటర్ కలర్ చేంజ్ అయ్యింది అని అంటే అది మంచి తేనె కాదు అని. అసలు వేసినది వేసినట్టే ఉంది, కరగలేదు, అది అలానే ఉంది అని అంటే ఇది మంచి హనీ, ఇది దీంట్లో కల్తీ కలవలేదని మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. వాటర్లో కలిసిపోయి వాటర్ కలర్ చేంజ్ అయితే మాత్రం దాంట్లో బెల్లం పాకం కలిసిందని మనం గుర్తుపెట్టుకోవాలి. చూడండి, ఇలా జరిపినా కూడా హనీ అనేది అలానే ఉండిపోతుంది. అందుకోసమని ఇదైతే మంచి తేనె. మనకి టెస్ట్ చేయాలన్నప్పుడు, మనం కొనాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే మీరు ఎలా హనీ మంచిదా కాదా అనేది గుర్తుపడతారనేది కూడా కమెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనం రెగ్యులర్గా సెల్ ఫోన్స్ అయితే వాడుతూ ఉంటాము. వంట చేసేటప్పుడు ఫోన్ వచ్చిందంటే ఫోన్ తీస్తూ ఉంటాము. అలాగే గిన్నెలు కడిగేటప్పుడు ఇలా రకరకాల టైమ్స్లో వాడుతూ ఉంటాం కదా, తినేటప్పుడు అది మనం ఎప్పుడంటే అప్పుడు పట్టుకొని బాగా దుమ్ మురికి పట్టేసి ఉంటుంది. అలాగే ఇలా ఆయిల్ ఆయిల్గా కూడా అయి ఉంటుంది. దాన్ని నీట్గా చేసుకోవాలి అని అంటే ఈ విధంగా కొద్దిగా పౌడర్ వేసేసి ఒక టిష్యూతో కనుక తూడ్చామనుకోండి, మనము నీట్గా అయిపోతుంది అనమాట. సెల్ ఫోన్ అనేది అసలు ఎక్కడ జిడ్డు లేకుండా నీట్గా అయిపోతుంది. మనం సెల్ షాప్లో నీట్గా క్లీన్ చేయించుకొచ్చుకుంటూ ఉంటాం కదా అప్పుడప్పుడు, అలా అయితే నీట్గా అయిపోతుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇలా కొద్దిగా పౌడర్ వేసామంటే సరిపోతుందన్నమాట. కెమెరాల దగ్గర అలాగే చుట్టూరా ఇలా నీట్గా తూడ్చేసామంటే నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకి పాతదాని మాదిరి లేకుండా ఎప్పుడు మంచి షైనీగా ఉంటుంది. అప్పుడప్పుడు ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఇలాంటి కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, అదైతే తీసేసుకోండి. తర్వాత దాంట్లో ఇలా మనకు వెల్లుల్లిపాయలు ఒలుసుకున్నప్పుడు పొట్టు వస్తుంది కదా, ఆ పొట్టునైతే వేయండి. అలాగే ఇలా ఒక బిర్యానీ ఆకును కూడా వేయండి. వేసేసి దీంట్లో ఒక నాలుగు లవంగాలను వేసేసి తర్వాత ఇలా మనం వెలిగించేసేయాలన్నమాట. ఇలా వెలిగించేసామనుకోండి, మనకి ఏమవుతుందంటే మంచి వాసన వస్తుంది. ఈ వాసన వల్ల మన ఇంట్లో ఒక్క దోమ కూడా లేకుండా పోతాయన్నమాట. మనము దోమలు ఇంట్లో నుంచి పోగొట్టడానికి రకరకాల ఆల్అవుట్, అలాగే గుడ్ నైట్, తర్వాత జెట్ కాయిల్స్ ఇలా వాడుతూ ఉంటాం కదా, అలాంటివి ఏవి వాడాల్సిన అవసరం లేకుండా ఇలా న్యాచురల్గా మనం ఇంట్లోనే ఇలా కనుక చేసామంటే ఒక్క దోమ కూడా ఉండకుండా పోతాయి. అలాగే ఇల్లు మొత్తం మంచి వాసన వస్తుంది. చిన్న పిల్లలు ఉన్నా, ముసలి వాళ్ళు ఉన్నా, ఆస్తమా పేషెంట్లు ఉన్నా కూడా ఈ గాలి పీల్చడం వల్ల చాలా మంచిదన్నమాట. అందుకోసమని ఇలా న్యాచురల్గా అయితే మనం ఇంట్లో ఇలా వెలిగించేసామంటే దోమలు ఉండకుండా వెళ్ళిపోతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే మనం ఇలాంటి పుల్లల్ని ఏం చేస్తామండి, టూత్ పిక్ల్ని మనం ఏదైనా తిన్నప్పుడు పళ్ళులో గుచ్చుకుంటూ ఉంటాము. ఏదైనా నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ ఏదైనా సరే పళ్ళులో గుచ్చుకుంటూ ఉంటాం కదా. కానీ ఇది పళ్ళుల్లో మాత్రమే కాకుండా ఇలా కూడా చేయొచ్చని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. చూడండి, మనమైతే పంచదార తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్కసారి పంచదార చెమ్మ చెమ్మగా అయిపోతూ ఉంటుంది, తడి తడిగా అయిపోయి మనకి ఉండలు కట్టినట్టుగా అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఉండాలి అని అంటే ఈ పంచదార డబ్బాలో ఒక నాలుగు ఇలా టూత్ పిక్లను అయితే పెట్టేసేయండి. ఇలా పెట్టేసామంటే మనకి ఇంకా పంచదార అనేది తడి చేరకుండా చెమ్మ చెమ్మగా లేకుండా ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, మీకు పంచదార అనేది ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక హాఫ్ నిమ్మకాయనైతే అయితే తీసేసుకోండి. మనం ఏదైనా వంటలకు వాడిన తర్వాత ఒక హాఫ్ మిగిలిపోతూ ఉంటుంది కదా, అది వాడిపోయిందని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఇలా అయితే చేయండి. ఆ నిమ్మకాయ ఒప్ప పైన కొద్దిగా డెటాల్ని అయితే వేయండి. ఇలా వీడియోలో చూస్తున్నట్లుగా డెటాల్ వేసామనుకోండి, ఇంకా అద్భుతాన్ని అయితే చేసిందనమాట. ఆ అద్భుతం ఏంటి అంటే కిచెన్లో బల్లులు బొద్దింకలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదా, ఆ ప్రాబ్లం లేకుండా ఇలా గనక మనము నిమ్మకాయ పైన డెటాల్ వేసి పెట్టేసామనుకోండి, అస్సలు మనకి ఒక్క బొద్దింక కానీ ఒక్క బల్లులు కూడా కనిపించవన్నమాట. దీన్ని మనం ఎక్కడైతే ఎక్కువగా బల్లులు తిరుగుతూ ఉంటాయో అలాగే బొద్దింకలు తిరుగుతుంటాయో ఆ ప్లేస్లో అయితే పెట్టేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్క ఊరికి ఉపయోగపడే టిప్. ఫస్ట్ అయితే ఒక రెండు రెండు నాప్తలిన్ బాల్స్ అయితే తీసుకోండి. నేనైతే ఇది వేస్ట్ డబ్బా ఉంటే దాంట్లో తీసుకున్నాను. చాలామందికి గిన్నెలో దంచితే ఆ స్మెల్ పోదు అని అనుకుంటూ ఉంటారు కదా, అందుకోసమని ఇలాంటివి ఏదైనా మనం ఏదైనా తెచ్చుకున్నప్పుడు ఫ్రూట్స్ అవి వస్తూ ఉంటాయి కదా, దాంట్లో అయితే వేసి ఒక రెండు నాప్తలిన్ బాల్స్ని అయితే ఇలా మెత్తగా దంచండి. తర్వాత ఆ పొడి పైన కొద్దిగా ఇలా మనము కంఫర్ట్ వాడుతూ ఉంటాం కదా, అదైతే కొద్దిగా వేయండి, ఒక టేబుల్ స్పూన్ అంతా. తర్వాత తగినంత వాటర్ అయితే పోయండి. వాటర్ పోసిన తర్వాత బాగా కలపండి. ఎక్కడైనా ఉండలుంటే కొద్దిసేపు అలానే కలిపేసామంటే కరిగిపోతుంది. ఈ విధంగా కలిపేసేయండి. కలిపిన తర్వాత డెటాల్ అయితే మనం ఒక మూత అయితే వేసుకోవాలన్నమాట. ఈ డెటాలు, నాప్తలిన్ బాలు, అలాగే కంఫర్ట్, ఈ మూడింటిని బాగా కలపండి. ఇలా కలిపేసామంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మన ఇంట్లో వాటర్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్స్ బాటిల్స్ కానీ లేదంటే ఇలా సోడా బాటిల్స్ కానీ ఉంటాయి కదా, అది ఒకటైతే తీసుకోండి. మీ ఇష్టం, పెద్దది కావాలంటే ఎక్కువగా చేసుకొని పెద్దదైనా తీసుకోండి, లేదు అని అంటే ఇలా చిన్నదైనా తీసుకోండి. చూడండి, ఇలా అయితే మనం ఈ బాటిల్లోకైతే పొయ్యాలన్నమాట ఇలా కలుపుకున్న దాన్ని. ఇంకా అక్కడక్కడ ఉండలు ఉంది కాబట్టి ఇలా ఆ ఉండల్ని కూడా ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని పోసేసుకోవాలన్నమాట. ఇలా పోసుకున్నామంటే అదే కరిగిపోతుంది. చూడండి, ఈ విధంగా మనమైతే బాటిల్లోకైతే పోసేసుకోవాలి. ఇలా పోసుకున్నామంటే ఇదైతే అద్భుతాన్ని అయితే చేస్తుంది. మనము ప్రతిరోజు బాత్రూమ్స్ అయితే రుద్ది రుద్ది కడిగే పని ఉండదు. అలాగే బ్యాడ్ స్మెల్ వస్తుందని ప్రతిరోజు కడిగే పని కూడా ఉండదన్నమాట. ఇలా చేసామంటే మనకి ఎప్పుడు బాత్రూమ్ మంచి వాసనతో ఉంటుంది. తర్వాత మీరు ఇలా వేయడానికని కొద్దిగా కడ్డీని కాల్చి ఇలా హోల్స్ అయితే పెట్టేసేయండి. ఇలా పెట్టేసామనుకోండి, చూడండి మనము టాయిలెట్స్ ప్రతిరోజు వాడుతూ ఉంటాం కదా, అది మనం ఎంత నీట్గా కడిగినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాగే బంధువులు ఎక్కువగా వచ్చినప్పుడు కూడా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. అలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలంటే ఇలా కొద్దిగా మనం ఈ కలుపుకున్న దాన్ని ఇలా కొద్దిగా టాయిలెట్లు అయితే వేయండి. ఇంకా ఎప్పుడు టాయిలెట్ అనేది మంచి వాసన వస్తుందన్నమాట. అలాగే ఇలా బాత్రూంలో కూడా కొద్దిగా స్ప్రే చేయండి. ఇలా స్ప్రే చేయడం వల్ల కూడా బాత్రూమ్ అనేది మంచి వాసనతో ఉంటుంది. మనం ప్రతిరోజు రుద్ది రుద్ది కడిగే పనే ఉండదు. ఆడవాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రతి మహిళ పడే టెన్షన్ పోతుంది. అలాగే సింకులో వేసేసేయండి. అలాగే ఇలా మనకి బాత్రూమ్స్ ఒకటి రెండు ఇలా ఎన్ని ఉన్నా సరే ఇలా ఒకసారి తయారు చేసుకొని వేసేసుకున్నామంటే మనం ప్రతిరోజు కొద్దిగా కనుక స్ప్రే చేసామంటే మన బాత్రూమ్ అనేది ఎంతమంది బంధువులు వచ్చినా కూడా బ్యాడ్ స్మెల్ రాకుండా రుద్దే కడిగే పని లేకుండా ఎప్పుడు మంచి వాసనతో ఉంటుంది. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching అండి. అందరికీ బాయ్ అండి.